ఆంధ్రప్రదేశ్లో ప్రజల ప్రేమతో 151 ఎమ్మెల్యేతో గెలిచి బాగా పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి నేను ఎప్పుడు చచ్చిపోతానో నాకే తెలియదు అని ఇన్సెక్యూరిటీతో ఉన్నాడంటే because of Chandrababu Naidu. ఇంకేంటి డెమోక్రసీ? మోడీ గారు ఇంకా మీ నిజాయితీ ఏంటి? మీ నిజాయితీ ఏంటి చెప్పండి. మీరంటే నాకు బాగా ఇష్టం. ఇంత హానెస్ట్ ఫెలోస్ కూడా చంద్రబాబుకి ఎందుకు భయపడుతున్నారు? ఆయన వల్ల దేనికోసం? ఆఫ్టర్ ఆల్ 2 ఎంపీల కోసమా? ఇప్పుడు మీతో అతను పొత్తు పెట్టుకున్న తర్వాత ఏం చేస్తున్నాడో తెలుసా? డైరెక్ట్ అయిపోయాడు. రే మీ అందరు తెలుగుదేశాన్ని అండగా ఉన్న రాళ్లతో కొట్టండి జగన్మోహన్ రెడ్డిని. మీరు, నేను ఎనుకున్నాను, జగన్మోహన్ రెడ్డిని మసి చేయండి, వాణ్ణి గాజు గ్లాసు పగలగొట్టి ఆ ముక్కలతో, గాజు ముక్కలతో గుండెలో పొడవండి, నేనున్నా. ఇది మించి అబోవ్ ఆల్ పరాకాష్ట ఏంటంటే పబ్లిక్లో చంద్రబాబు నాయుడు గారు, ఏ జగన్మోహన్ రెడ్డి రేపే నిన్ను చంపుతా, ఏమవుతుంది అంటే, ఏమవుతుంది అంటే ఏం పీకుతావు, ఏం పీకుతావు? ఏమండి ఇంత పబ్లిక్గా రేపు డైరెక్ట్గా తల నరికేస్తాడు, తల నరికేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారిని. అడిగేటప్పుడు ఒక 10,000 కోట్లు కొట్టేస్తాడు. 10,000 కోట్లు ఏ వ్యవస్థలో అవసరమో కొట్టి పారేస్తాడు. జనం ఏముంది, 10 రోజులు 15 రోజుల్లో మనం మర్చిపోతారు, అయ్యో పాపం అయ్యో పాపం అని. అప్పుడు తను తన కొడుకు సేఫ్. అసలు లెక్కలేదు. ఏం పీకుతారా పబ్లిక్లో చంపుతా జగన్మోహన్ రెడ్డిని? ఏం పీకారు? ఎన్టీ రామారావునే వెన్నుపోటు పొడిచా, నా వల్ల ఎన్టీ రామారావు చచ్చాడు, వాడిని చెప్పుతో కొట్టించా, నేను ముఖ్యమంత్రి అయ్యా. ఎవడు పీకాడు? ఎవడు నన్ను అడిగాడు? అడగడు. ఎవడు అడిగాడు? సేమ్ ఇదే జగన్మోహన్ రెడ్డి పార్టీలో 23 మంది ఎమ్మెల్యేలని వందల కోట్లతో కొన్నా ఎవడు పీకాడురా? ఎవడు అడిగాడురా నన్ను? అడగడు. వంగవీటి రంగాన్ని గొంతు కోసి చంపించా ప్లాన్ చేసి. ఎవడు పీక్కున్నారు? ఎవడు కాపులు ఏం చేశారు నన్ను? ఏమీ చేయరు. చూసుకోండి, అదే కాపు ఉద్యమాన్ని ముద్రగడ పద్మనాభం సిన్సియర్గా, ఏ ఉద్యమం తెలుసా? చాలామంది కొంతమంది తెలియపోవచ్చు. ఈయన ఎలక్షన్లో గెలవటం కోసం 2014లో కాపుల దగ్గరికి వెళ్ళి కాపులకు దండం పెట్టి, ముద్రగడ పద్మనాభం గారు దండం పెట్టి, నన్ను మీ కాపులంతా నాకు ఓట్లేస్తే మీకు కాపు రిజర్వేషన్ మీకు ఇస్తాను అంటే పాపం అమాయకులు కాపులు తొందరగా నమ్ముతారు. పాపం అందరు క్లాప్స్ కొట్టేసేసి మనకు కాపు రిజర్వేషన్లు వస్తున్నాయి అని ఓట్లన్నీ వేశారు. ఇతను ముఖ్యమంత్రి అయ్యాడు.
The great Chandrababu Naidu. అయ్యి ముద్రగడ గారు అడిగారు, అయ్యా నెల అయింది, 2 నెలలు అయింది, 3 నెలలు అయింది, 6 నెలలు అయింది, కాపు రిజర్వేషన్ తొక్క పో చెయ్యను. అదేంటయ్యా మీరు చెప్పారు కదా పబ్లిక్లో 100 అంటాను పో. ఉద్యమం చేస్తే వెంటబడి వెంటబడి కొట్టారు కాపు యూత్ని, జైల్లో పెట్టించాడు. ఈయనే కాపు కుర్రోళ్ళు ముద్రగడ పద్మనాభం గారు రైళ్లు తగలబెట్టారని డ్రామా ఆడిది దొంగ కేసులు పెట్టించి బొక్కలో పెట్టారు. ఎంత ఘోరంగా చేశారంటే ముద్రగడ పద్మనాభం గారిని, ఆయన కుటుంబాన్ని మెడబెట్టి నెట్టి జైల్లో పడేశారు, తీసుకొచ్చి హాస్పిటల్లో పడేశారు పట్టుకొచ్చి. The great Mudragada పద్మనాభాన్ని ఏం పీకారు అన్నాడు. ముద్రగడ పద్మనాభం ఏం పీకాడు? ఇంకేదో అప్పుడప్పుడు అరుస్తుంటే కొన్ని కోట్లు పక్కన పడేసి కాపు నాయకుణ్ణి కాపులతోనే అమ్మనాబోతులు తిట్టించినంత క్లెవర్ చంద్రబాబు నాయుడు. ఇదే కాపు జాతి కోసం తన ప్రాణాలే బలిపెట్టాడు ముద్రగడ పద్మనాభం గారు. రంగా గారు చనిపోతే కన్నీళ్లు పెట్టుకుని అప్పుడు మంత్రి ముద్రగడ గారు మంత్రి పదవి రాజీనామా చేసి రైలెక్కి కిర్లంపూడి వెళ్ళిపోయాడు. అలాంటి నమ్మకం ఉన్న నాయకుడు అతన్ని ఇదే చంద్రబాబు నాయుడు డబ్బులతో కాపుల చేతే, మళ్ళీ కాపు చిన్న చోట నాయకుల చేతే ముద్రగడ పద్మనాభని అమ్మనాబుతులు తిట్టించాడు.